ఒక అమ్మాయి చైనాలో చదువుకొచ్చింది, చైనాలో చదువుకొచ్చింది, అదే డాక్టర్.
వాళ్ళ వైఫ్ ఏది?
దగ్గర రమ్మ.
సన్నీ, సన్నీ.
చెప్పాను, మొత్తం చెప్పాను. జాబ్ మంత్రి గారు వచ్చినప్పుడు.
నేను ఆ రోజు లేనమ్మా, లేకుండా నేను కలిసి వస్తుండే, లేను.
నిన్న ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ మనం ఇంతకుముందు మంత్రి ఉండే ఎమ్మెల్సీ. ఆ బాబుకేమో
అవి ఇస్తారు సీఎం గారు, మనకు చెప్పినవన్నీ వస్తాయి, అవి దగ్గర ఇస్తారు. జాబ్ కూడా తొందరగా వస్తాడు.
బాబు డ్రైవింగ్ వస్తావు.
నక్సలైట్ కాల్పోవడం, చనిపోవడం చాలా బాధాకరం. వారు భార్య కూడా చిన్న వయసులో ఉన్నది. వాళ్ళకు కూడా ఇద్దరు బ్రదర్స్ ఉన్నారు, ఇద్దరు సిస్టర్స్ ఉన్నారు. మరి మొన్ననే జిల్లా మంత్రి శ్రీధర్ బాబు గారు రావడం కూడా జరిగింది. అధికారంగా ఆ కార్యక్రమంలో పాల్గొని వారి కుటుంబాన్ని ఆదుకోవాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు, మరి జిల్లా మంత్రి శ్రీధర్ బాబు రావడం కూడా జరిగింది. ఆ కుటుంబాన్ని అన్ని విధాలు కూడా ఆదుకోవడం జరుగుతుంది. కోటి రూపాయలు వారికి సాయం చేయడం, అదేవిధంగా వాళ్ళ బ్రదర్ కూడా జాబ్ ఇవ్వడం, అదేవిధంగా సోదరి చిన్న వయసులో వాళ్ళ భార్య ఉంది కాబట్టి వారికి కూడా జాబ్ ఇచ్చి ఈ కుటుంబాన్ని అన్ని విధాలు కూడా ప్రభుత్వం ఆదుకుంటుంది. దానికి ఇక్కడ ఇన్ఛార్జ్ ఉన్నటువంటి విజయ్ యాదవ్ కూడా వారికి ఎప్పుడు కూడా అండగా ఉండి మా వంతు కూడా తప్పకుండా ఏ ఏ ఇబ్బంది లేకుండా ఆ కుటుంబాన్ని ఆదుకుంటాం.
నిన్న తారీఖు రాసి ఉంది, అయింది, దాని గురించి బాధపడదు. ఆయన అందరి గుండెలలో ఉన్నాడమ్మా, నీ కొడుకు అందరి గుండెలలో ఉన్నాడు. ఏం ఏడవద్దు, ఇంకా వచ్చేది కాదు కదా, ధైర్యంగా ఉండాలి. రేపు పోతారా? మధ్యాహ్నం పోతారా?
యాదగిరి.
సర్పంచ్
నా కొడుకు దొంగ, నా కొడుకు దొంగ
ఇప్పుడు ఆయన ఉన్నప్పుడు
తెలుసు
నాయనా.
సర్పంచ్.
తెలుసు యాదగిరి.
నా కొడుకు చేయలేకపోతున్నాను, 3000 ఇచ్చిన నాయనా.
ఏడవకు, ఏడవకు, ఏడవకు.
మా ఏడో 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 ఏడో.
వస్తా చెల్లెమ్మా. సందీప్, సందీప్.
సీఎం
సీఎం కోటి రూపాయలు, అమ్మాయికి కోటి రూపాయలు, బాబు కోటి రూపాయలు. మళ్ళీ 300.
తీసుకుంటారా ఇల్లు? వద్దు, ఇలా వద్దే.
మొన్నే ఒక 6 మంత్స్ అయిపోయింది.
చిన్న ఇల్లు.
పిల్లవాడు మంచోడు.
మంచి షార్ప్ ఉందమ్మా.
మంచి ధైర్యవంతుడు అంట.
ధైర్యవంతుడు కాబట్టి అట్లా ధైర్యం వేసి వాళ్ళని బచాయించే పోయి చచ్చిపోయాడు.
పోయింది.
అదే జర వెనక ముందు ఉంటే పోకుండా ధైర్యంతో ఉండలే.
ఇది అవుతుంది.
అలా ప్రోగ్రామ్ జల్ల లేట్ అయింది.
అవునవును.
అప్పుడే 5-6 గంటలు
జైల్లో లేదు.
6 గంటల నుంచి పట్టు.
ఏ 6 గంటలు.
అదే అర్థమైంది.